ఆంధ్రప్రదేశ్లోని గోదావరి నది ఒడ్డున ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామం పేరు చింతలూరు. ఈ గ్రామం పచ్చని పంటలతో, ఆడిపాడే పక్షులతో, సంతోషంగా జీవించే ప్రజలతో ప్రసిద్ధి చెందింది. కాని ఆ గ్రామంలో ఒక కుటుంబం మాత్రం పేదరికంతో బాధపడుతూ ఉండేది. ఆ కుటుంబంలో రామయ్య అనే రైతు, అతని భార్య లక్ష్మమ్మ, ఇద్దరు పిల్లలు అనిల్ మరియు సరోజ ఉండేవారు. రామయ్య నిజాయితీ గల రైతు. పగలు రాత్రి కష్టపడినా అతనికి ఎక్కువ పంట రాదు. దాని కారణం అతని భూమి ఎండిపోయిన మట్టి, నీరు లేకపోవడం. రోజూ కష్టపడి పని చేసినా కడుపు నిండా భోజనం దొరకడం కష్టమయ్యేది. ఒకరోజు రామయ్య చాలా అలసిపోయి వనంలో ఒక చెట్టు కింద కూర్చొని కన్నీళ్లు పెడుతుంటే ఒక వృద్ధ సన్యాసి అక్కడికి వచ్చాడు. ఆయన ముఖం జ్ఞానప్రకాశంతో మెరవసాగింది. ఏమయ్యా, నీకు ఏం బాధ అని అడిగాడు సన్యాసి. రామయ్య తన దుస్థితి చెప్పాడు. మేము పగలు రాత్రి కష్టపడి పని చేస్తున్నాం గాని భోజనం చేసుకోవడానికి కూడా సరిపడటం లేదు స్వామీ. మా పిల్లలకి ఆకలి వేస్తే నా మనసు ముక్కలవుతుంది అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. సన్యాసి కొద్దిసేపు ఆలోచించి తన సంచిలోంచి ఒక చిన్న వెండి పాత్ర తీసి రామయ్యకు ఇచ్చాడు. ఇది సాధారణ పాత్ర కాదు. దీన్ని అక్షయపాత్ర అంటారు. నువ్వు ఏ భోజనం కావాలో అనుకుంటే ఈ పాత్రలో నిండుగా వస్తుంది. కాని ఒక షరతు ఉంది. ఇది నీ కుటుంబం, నీ గ్రామం కోసం మాత్రమే ఉపయోగించాలి. దురాశతో ఇతర ప్రయోజనాల కోసం వాడితే దీని శక్తి పోతుంది అని చెప్పి అక్కడి నుంచి మాయమయ్యాడు. రామయ్య ఆశ్చర్యంతో ఆ పాత్రను ఇంటికి తీసుకెళ్లాడు. లక్ష్మమ్మకు చూపించి పిల్లల ముందు పెట్టి ఇప్పుడే విందు కావాలి అని అనుకున్నాడు. అలా అనగానే పాత్రలో వేడివేడిగా అన్నం, పప్పు, కూర, పచ్చడి నిండిపోయాయి. పిల్లలు ఆనందంతో భోజనం చేశారు. ఆ రోజు నుంచి రామయ్య ఇంట్లో ఆకలి అనే మాటే ఉండేది కాదు. ప్రతిరోజూ పాత్రలో కొత్త రుచులు వచ్చేవి. లక్ష్మమ్మ తన పొరుగువారిని పిలిచి భోజనం పెట్టేది. క్రమంగా గ్రామం మొత్తానికి ఆ పాత్ర వలన అన్నం దొరకసాగింది. ఆకలితో బాధపడే వారు ఎవ్వరూ ఉండలేదు. గ్రామస్తులు రామయ్యను గౌరవించడం మొదలుపెట్టారు. మన చింతలూరు ఇప్పుడు ఎప్పుడూ కడుపునిండిన గ్రామం అని అందరూ గర్వపడ్డారు. కాని మనుషుల్లో దురాశ అనే మానవదోషం సులభంగా పోదు. ఒకరోజు రామయ్య పొరుగువాడు గిరయ్య ఆ పాత్రను చూసి అసూయపడ్డాడు. ఇది నాకు దొరికితే ఎంత బాగుంటుంది. నేను ఈ పాత్రను ఉపయోగించి ధనవంతుడవుతాను అని ఆలోచించాడు. ఒక రాత్రి రామయ్య ఇంట్లోకి దొంగతనంగా వచ్చి పాత్రను తీసుకెళ్లాడు. మరుసటి రోజు గిరయ్య ఆ పాత్రలో బంగారం రావాలని కోరుకున్నాడు. కాని పాత్ర నుంచి అన్నం మాత్రమే వచ్చింది. కోపంతో దాన్ని తన్నాడు. వెంటనే పాత్ర శక్తి మాయమై అది సాధారణ పాత్రగా మారిపోయింది. గ్రామంలో మళ్లీ ఆకలివేళలు మొదలయ్యాయి. రామయ్య ఆందోళన చెందాడు. వెంటనే వనంలోకి వెళ్లి సన్యాసిని ప్రార్థించాడు. స్వామీ, నేను తప్పు చేయలేదు. కాని మా పొరుగువాడు దురాశతో పాత్రను దొంగిలించాడు. దయచేసి మా గ్రామాన్ని కాపాడండి అని వేడుకున్నాడు. సన్యాసి చిరునవ్వుతో అన్నాడు, రామయ్య, నిజాయితీ, దానధర్మం కలవారికి దైవ సహాయం ఎప్పుడూ ఉంటుంది. ఈసారి నేను నీకు పాత్రను తిరిగి ఇస్తాను. కాని ఒక విషయానికి గుర్తుపెట్టుకో, మనిషి దురాశ పెరిగితే ఎటువంటి వరం అయినా శాపమే అవుతుంది అని చెప్పి పాత్రను తిరిగి ఇచ్చాడు. రామయ్య కృతజ్ఞతతో నమస్కరించి గ్రామానికి వచ్చాడు. ఆ రోజు నుంచి రామయ్య, లక్ష్మమ్మ మరింత జాగ్రత్తగా పాత్రను వాడుతూ, ఎప్పుడూ పేదలకు అన్నం పెట్టేవారు. గ్రామంలో సంతోషం తిరిగి నెలకొంది. గిరయ్య తన దురాశ వల్ల అపకీర్తి పొందాడు. ఆ తప్పు తెలుసుకుని రామయ్య క్షమాపణ అడిగి తిరిగి సద్గుణవంతుడిగా మారాడు. నీతి, నిజాయితీ, దయ, పరస్పర సహాయం ఉన్న చోట దేవుని అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. దురాశతో చేసే పనులు మనల్ని పతనానికి దారి తీస్తాయి.